కరోనా ఇప్పుడు సామాజిక వ్యాప్తి మొదలైన తర్వాత ప్రజలలో భయాందోళనలు ఎక్కువైనాయి. ఏ చిన్న దగ్గు, జ్వరము, జలుబు వచ్చినా ఇది కరోనా అనుకొని తన వద్ద ఉన్న కష్టపడిన సంపాదించిన సొమ్మునంతా బ్యాగులో పెట్టుకొని పెద్ద పెద్ద హాస్పిటల్కి పరిగెడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు డాక్టర్ని సంప్రదించాలి, ఎప్పటి వరకు హోమ్ క్వారంటైన్లో ఉండాలి అనే ప్రాథమిక సమాచారాన్ని నేను మీకు ఇచ్చి మీ ఆరోగ్యాన్ని, మీ ఆర్థిక పరిస్థితిని స్థిరంగా ఉండాలని కోరుకుంటున్నాను. మొట్టమొదటిది, ఆరోగ్యంగా ఉండటానికి 4 ప్రాథమిక లక్షణాలు. అందులో ఒకటి టెంపరేచరు, రెండోది బీపీ, మూడోది గుండె వేగము, నాలుగోది ఊపిరితిత్తుల వేగం. ఈ 4 తీసుకున్నప్పుడు మనకి ఇక్కడ ముఖ్యమైనవి ఒకటి టెంపరేచరు. టెంపరేచరు 101 డిగ్రీ వరకు కూడా మీరు అంతగా భయపడాల్సిన అవసరం లేదు. తడిబట్ట వేసుకొని నీళ్ళు ఎక్కువ తాగితే తగ్గిపోతుంది. ఇకపోతే గుండె వేగము. గుండె వేగము మనిషికి మామూలుగా 70 నుంచి 80 వరకు ఉంటుంది. అయితే మీకు 95 వరకు వచ్చినా కూడా పెద్ద ప్రమాదకారి కాదు. ఆ పైన ఎక్కువగాని మీకు టెంపరేచర్, మీకు హార్ట్ రేట్ ఉంటే అప్పుడు మీరు ఖచ్చితంగా పోయి డాక్టర్ని కలవవచ్చు. మీ గుండె వేగాన్ని మీరు మీ కుడి చేతి 3 వేళని ఎడమ చేతి మణికట్టు వద్ద ఇలా ఉంచి మీరు నాడిని లెక్కేసుకుంటే ఒక నిమిషానికి అది ఎంత ఉందో మీరు చూసుకోవచ్చు. పల్స్ ఆక్సిమీటర్ కూడా అవసరం లేదు. ఇది మీకు 90-100 వచ్చే వరకు కూడా మీకు ప్రమాదకారి కాదు. ఇకపోతే రెస్పిరేటరీ వేగం. మనిషి ఒక్కసారి గాలి పీల్చుకొని వదిలితే దాన్ని ఒక రెస్పిరేటరీ రేట్ అంటారు. అది సాధారణ మనుషులకు 15 నుంచి 20, 21 వరకు ఉంటుంది. మీకు రెస్పిరేటరీ రేటు 25, 26 వరకు వచ్చినా కూడా ప్రమాదం కాదు. ఎప్పుడైతే రెస్పిరేటరీ రేటు 26, 30 మధ్య అట్లా ఎక్కువ అవుతూ ఉందో అప్పుడు మీరు డాక్టర్ని సంప్రదించాలి. ఇవన్నీ కూడా పారామీటర్స్ మీరు విశ్రాంతి సమయంలో చూసుకోవాలి. మీరు మెట్లు ఎక్కిరనుకోండి, ఒక 20 మెట్లు 1కి 2కి 3కి 4 సార్లు ఎక్కి దిగినా కూడా మీకు ఆయాసం రాకపోతే మీకు రెస్పిరేటరీ రేటు, మీ రెస్పిరేటరీ ఆరోగ్యము మంచిగా ఉన్నట్టే. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు గాలి పీల్చుకొని మీరు ఎంతవరకు ఆపుకోగలుగుతారు? ఉదాహరణకు మీరు గాలి పీల్చుకొని ఒక 5 నుంచి 8 నుంచి 10 సెకండ్ల వరకు మీరు ఆపగలిగినా కూడా మీకు ఆరోగ్యంగా ఉన్నట్టు. మీరు 5 సెకండ్ల కన్నా లోపలనే ఎక్కువ ఆయాసపడుతూ ఉంటే అప్పుడు మీ రెస్పిరేటరీ ప్రాబ్లం ఉందని మీరు ఆలోచించుకోవాలి. ఇప్పుడు నేను చూస్తాను చూడండి, నన్ను చూడండి. నేను ఇలా గాలి పీల్చుకొని ఆపేసినాను. నేను ఇదే విధంగా దాదాపు 30 సెకండ్లు 40 సెకండ్లు కూడా ఉండగలుగుతాను. కానీ మీరు మాత్రము 10 సెకండ్లు ఉండగలిగినా మీరు ఆరోగ్యంగా ఉన్నట్లే. అదేవిధంగా బాగా గాలి పీల్చుకొని మీరు గాలిని బయటికి వదులుతూ మీకు ఇష్టమైన పద్ధతిలో చాంటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేస్తాను చూడండి. నేను ఇలా గాలి పీల్చుకొని ఓ ఈ విధంగా నేను 30 సెకండ్ల వరకు కూడా నేను చాంటింగ్ చేయగలుగుతాను. మీరు కేవలం 10-12 సెకండ్లు చాంటింగ్ చేసినా కూడా మీ రెస్పిరేటరీ కెపాసిటీ మంచిగా ఉన్నట్టు, మీరు హాస్పిటల్కి అవసరం లేదు. సో రెస్పిరేటరీ కెపాసిటీ మంచిగా ఉంది, టెంపరేచరు 100 లోపల ఉంది, హార్ట్ రేటు 90 వరకు ఉన్నా కూడా మీరు ఆరోగ్యవంతులే. జలుబు దగ్గు గురించి భయపడాల్సిన అవసరం లేదు. మీరు అందరూ హోమ్ క్వారంటైన్లో ఉండి ఈ రెస్పిరేటరీ రేట్ చూసుకోండి, హార్ట్ రేట్ చూసుకోండి, మంచిగా గాలి పీల్చుకుంటూ ప్రాణాయామం చేయండి. దాంతోపాటు పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్, అంటే ఈ కరోనా నన్ను ఏమీ చేయదు, ఇది సమాజంలో 100కి ఒక్కరికి మాత్రమే ప్రమాదం అవుతుంది, 99 మందికి ఏం కాదు, నేను 99 మందిలో ఉన్నాను అనే ఒక పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్లో మీరు ఉండండి. ఎందుకంటే మనిషికి జబ్బు కన్నా కూడా భయమే ఎక్కువ ప్రమాదకారి. కాబట్టి ఎవరూ భయపడవద్దు. సంతోషంగా, ధైర్యంగా, ఆరోగ్యంగా అన్ని విధాలా మీరు హోమ్ క్వారంటైన్లో ఉండి మంచి ఆలోచనతో ఉండి మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని, ఆర్థికంగా మంచిగా ఉండాలని, విధిలేని పరిస్థితుల్లో మీ పరిస్థితి విషమించినప్పుడు ఖచ్చితంగా డాక్టర్ సంప్రదించాల్సిందే. డాక్టర్ సంప్రదించి మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.